కావ్య రాజ్ వాళ్ళు రిసార్ట్కి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి కవి వచ్చి అన్నయ్య అని చెప్పేసి అయితే రాజుని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కళ్యాణ్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం నువ్వు చూడటానికి మా అన్నయ్య లాగానే ఉన్నావు, అందుకే అలా పిలిచాను, తప్పయి ఉంటే క్షమించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం పర్వాలేదు, ఏమీ పర్వాలేదు, నువ్వు కూడా చూడడానికి నాకు తమ్ముడులాగానే ఉన్నావు, నాకు కూడా తమ్ముడు అనిపిస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ రాజు దగ్గరికి వచ్చి తనను చాలా గట్టిగా కౌగలించుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శృతి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే చాలా నవ్వుకుంటూ శృతి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. చూడన్నయ్య ఇక్కడ ఏం జరుగుతుందో, నా భార్యకేమో తనతో మాట్లాడడం ఇష్టం లేదు, కానీ తను నా ఫ్రెండే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే చాలా కోపంగా, ఏంటి నీకు తను ఫ్రెండా, కాదు గర్ల్ ఫ్రెండ్ అని చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కవి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు మాత్రం అవును తనకి ఫ్రెండ్ అయితే పర్వాలేదు, కానీ గర్ల్ ఫ్రెండ్ కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం అలాంటిది ఏమీ లేదన్నయ్య, అంతకుముందు తన భర్తతో తగువులు అయితే కొంచెం విడిపించడానికి అన్ని వాళ్ళిద్దరినీ కలపడానికి ట్రై చేశాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కవి మాత్రం ఏంటి ఆలోచిస్తున్నావు అన్నయ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం ఏంటో ఇలాంటి విషయాలే నాకు గతంలో జరిగాయి అనిపిస్తున్నాయి, అదేంటో గుర్తు రావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే గుర్తు చేసుకోండి, మీ గతం గుర్తుకు రావడమే కదా నాకు కావాలి అని చెప్పేసి అయితే చాలా ఆతృతగా రాజు వైపు అలా చూస్తూ.